అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము కీర్తనలు డెబ్బై రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనము చదువుకుందాము. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయుల యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. అందుకే మనం కీర్తన అరవై ఆరులో కూడా ఒక మాట చదువుకోవచ్చు. ఆయనకు ప్రభావం ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఇలాగ దేవునికి స్తోత్రము చెల్లించుడి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగ లొంగి యొద్దకు వచ్చెదరు. కాబట్టి ప్రభువు దా దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి అని అని ఇక్కడ చెప్తూ ఉన్నది. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశ్చర్య కార్యములు జరిగించుచుండగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన కార్యములు అవి ఎప్పటికీ ఆశ్చర్యమైనవి. కాబట్టి ఊహించలేని శక్యమైనవి. ప్రభువు గొప్ప కార్యములు మన పక్షాన చేసేవాడిగా ఉన్నాడు. ఇశ్రాయేలీయుల యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్య భాగము యాకోబే. కాబట్టి ఇశ్రాయేలీయులైన ఆయన జనము ఆయనకు వంతుగా చేసుకున్నాడనమాట. ఆయన స్వాస్యం ఏంటంటే యాకోబు వారేనమాట. కాబట్టి ప్రభు ఏంటంటే ఇక్కడ చెప్పేది, ఆయన గొప్ప కార్యములు చేసేవాడిగా ఉంటున్నాడు. ఇన్నిన్ని కార్యములు చేసిన దేవునికి ఏం చెల్లించగలము? ఏం చెల్లించలేము. కాబట్టి మన రక్షణ పాత్రను ఎత్తుకొని ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం పుట్టే విధానమే ఆశ్చర్యము, మనం పెరిగిన విధానం ఆశ్చర్యము. అన్నిటిలో ప్రభువు యొక్క సహాయము దినదినము అనుభవించుటకు మనల్ని అర్హులుగా చేసిన దేవునిని మనం ప్రార్థిద్దాం. ప్రేమల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్య కార్యములు జరిగించేవాడవు నువ్వు, ఎప్పటికీ స్తుతి నందదగిన దేవుడిగా ఉన్నావు. అందరిని బట్టి స్తుతిస్తూ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి. ప్రార్థన అవసరం కొరకు ఇవ్వబడిన నెంబర్కి మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.